Super star Mahesh Babu cinema కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రాజమౌళి maheshbabu movie షూటింగ్ స్పీడ్గా జరుగుతోంది. SSMB29 అప్డేట్పై అభిమానులు, ఇటు సినీ ఇండస్ట్రీ వెయిట్ చేస్తోంది. పాన్ వరల్డ్గా ఈ సినిమాను జక్కన్న తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా నటిస్తున్న సంగతి తెలిసిందే. కాగా ఇదిలా ఉంటే maheshbabu కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన మూవీ ఒక్కడు. మహేష్ నటించిన ఒక్కడు ఇండస్ట్రీ హిట్గా నిలిచిన సంగతి తెలిసిందే. ఈ సినిమాను డైరెక్టర్ gunasheakr తెరకెక్కించాడు. అప్పట్లో ఈ సినిమా సంచలన విజయం నమోదు చేసింది. ఒక్కడు దెబ్బతో మహేష్ స్టామినాను పెంచింది. తన క్రేజ్ మొత్తం మారిపోయింది. అంతెందుకు, మహేష్ బాబును సూపర్ స్టార్గా చేసింది కూడా ఒక్కడు సినిమానే. ఈ సినిమాలో మహేష్, bhoomika నటన, సాంగ్స్, స్క్రీన్ ప్లే చాలా అద్భుతంగా ఉంటాయని అందరికీ తెలిసిందే. ఒక్కడులో విలన్ పాత్రలో Prakash Raj one of the highlight. ఇక ఒక్కడు ఇంటర్వెల్ బ్యాక్ డ్రాప్ అయితే మెంటల్ ఎక్కిపోతుంది. నుంచి సినిమా స్టఫ్ ఒక రేంజ్లో ఉంటుందని చెప్పాలి. maheshbabu కెరీర్ని మార్చేసింది ఒక్కడి సినిమానే చెప్పుకోవాలి. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? ఒక్కడి సినిమాలో maheshbabu చెల్లిగా నటించిన అమ్మాయి గుర్తుందా? ఒక్కడి సినిమాలో మహేష్ బాబును ఇరిటేట్ చేసే పాత్రలో నటించిన చిన్నదాని పేరు నిహారిక. ఈ నిహారిక ఒక్కడి సినిమానే కాదు, పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా నటించింది. వెంకటేష్ సినిమాలో ప్రేమించుకుందాంరా సినిమాలో కూడా నటించింది. ఇప్పుడు ఈ అమ్మాయి హీరోయిన్ లుక్లోకి మారిపోయిందని చెప్పాలి. అప్పుడు క్యూట్గా ఉండే, ఇప్పుడు అందంగా మారిపోయింది. అయితే ఇప్పుడు నిహారిక పూర్తిగా సినిమాలకు దూరంగా ఉంది. తన ఫోకస్ మొత్తం చదువులపైనే దృష్టి పెట్టింది. ఆ తర్వాత పెళ్లి కూడా చేసుకుందంట. ఇంకేముంది, సినిమాలకు దూరం అయ్యింది. ఒక్కడు సినిమా ఫోటోలు, తన కొత్త ఫోటోలు నెట్టింటగా వైరల్గా మారాయి. మా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.